అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన జనరల్ పాయింట్స్ యూట్యూబ్ ఛానల్లో RRB NTPC JE, అలాగే ఏఎల్పి టెక్నీషియన్ గ్రూప్ డి, అలాగే ఎస్ఎస్సి, ఇతర సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి జనరల్ సైన్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. సో ముఖ్యంగా రైల్వేస్లో మేజర్ పార్ట్గా సైన్స్ అనేటువంటిది కీ రోల్ ప్లే చేస్తుంది. సో దానికి సంబంధించి కెమిస్ట్రీ విభాగంలో ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మూలకాల వర్గీకరణకు సంబంధించి పార్ట్ వన్ వీడియో అయితే చూద్దామండి. టోటల్గా ఈ పార్ట్ వన్ వీడియోలో ఫిఫ్టీ బిట్స్ అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి. సో ఫస్ట్ బిట్ వచ్చేసి మూలకాల వర్గీకరణ ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి డాబర్నీర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మూలకాల వర్గీకరణకు నాంది పలికిన శాస్త్రవేత్త ఆవర్తన పట్టి తయారీలో ఉన్న అతను ఎవరు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి మెండలీవ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆధునిక ఆవర్తన పట్టీను తయారు చేసిన శాస్త్రవేత్త ఎవరు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి హెచ్జే మోస్లే. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆధునిక ఆవర్తన పట్టికను దేని ఆధారంగా తయారు చేశారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి ఎలక్ట్రాన్ విన్యాసం లేదా పరమాణు సంఖ్య. సో ఈ బిట్ అనేటువంటి చాలాసార్లు అయితే రైల్వే జాబ్స్ అయితే అడగడం జరుగుతుందండి. సో మనకి ఆధునిక ఆవర్తన పట్టికను దేని ఆధారంగా తయారు చేశారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి ఎలక్ట్రాన్ విన్యాసము లేదా పరమాణు సంఖ్య. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆధునిక ఆవర్తన పట్టికలో ఎన్ని గ్రూపులు మరియు ఎన్ని పిరమిడ్లు ఉంటాయి అన్నారండి. సో మనకి ఆధునిక ఆవర్తన పట్టిక అనేటువంటిది పద్దెనిమిది గ్రూపులు ఏడు పిరమిడ్లతో అయితే నిండి ఉంటుందండి. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మొదటి గ్రూపు మూలకాలను ఏమని పిలుస్తారు అన్నారండి. సో మొదటి గ్రూపు మూలకాలను క్షారలోహాలు అని అంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మొదటి గ్రూప్ ఆక్సైడ్లు నీటిలో కరిగి ఏమి ఏర్పరుస్తాయి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి క్షారాలను అయితే ఏర్పరుస్తాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మూలకాలకు మొదట సంకేతాలను ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి బెర్జీలియస్. సో ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. సో హైడ్రోజన్కి హెచ్ అని, అలాగే ఆక్సిజన్కి ఓ టూ అని, ఇలా సంకేతాలను ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి బెల్జియస్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నేట్రియం అను లాటిన్ నామము కల మూలకం ఏది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి సోడియం. అలాగే కాల్షియం అనే లాటిన్ నామము గల మూలకం ఏది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి పొటాషియం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బల్బులో ఫిలమెంట్గా వాడే మూలకం ఏది అన్నారండి. సో ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. సో ఆన్సర్ వచ్చేసి టంగస్టన్. అలాగే టంగస్టన్ యొక్క లాటిన్ నామము ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి ఓలోఫ్రమ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కాపర్ యొక్క లాటిన్ నామం ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి క్యూప్రమ్. అలాగే సోడియం చల్లని నీటితో చర్య జరిపి ఏ వాయువుని విడుదల చేస్తుంది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి హైడ్రోజన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బంగారం యొక్క లాటిన్ నామం ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి ఆరం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కృత్రిమ రబ్బరు తయారీలో ఉత్ప్రేరకంగా వాడే లోహం ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి సోడియం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్లంబం లాటిన్ నామము గల మూలకం ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి లెడ్ లేదా సీసం. సో లెడ్ లేదా సీసం యొక్క లాటిన్ నామం వచ్చేసి ప్లంబం.
అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కృత్రిమ రబ్బరు తయారీ ఉత్ప్రేరకంగా వాడే లోహం ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి సోడియం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ద్రవ సోడియంను అణు రియాక్టర్లో డాష్గా వాడతారు అని అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి శీతలీకరణ, అంటే కూలెంట్గా అయితే ద్రవ సోడియం అయితే వాడతారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సోడియంను దేనిలో నిల్వ ఉంచుతారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి కిరోసిన్. సో సోడియంను అయితే మనం కిరోసిన్లో అయితే నిల్వ ఉంచుతారండి. అదే నీటిలో అయితే నిల్వ ఉంచితే ఇది బాంబు పేలినట్టుగా పేలిపోతుందండి. సో ఆన్సర్ వచ్చేసి కిరోసిన్లో అయితే మనం సోడియం అయితే నిల్వ చేస్తారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మానవుని ఉష్ణోగ్రతను కొలిచే థర్మామీటర్లో ఉపయోగించే లోహం ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి మెర్క్యూరీ. అలాగే మొక్కల్లో ఆకుల్లో ఉండే హరిత రేణువుల్లో అంటే క్లోరోఫిల్ ఉండే లోహం ఏమిటి అన్నారంటే సో క్లోరోఫిల్లో ఉండే లోహం ఏమిటి అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి మెగ్నీషియం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మానవుని శరీరంలో అత్యధికంగా ఉండే లోహం ఏది అన్నారండి. సో మానవుని శరీరంలో అత్యధికంగా ఉండే లోహం వచ్చేసి కాల్షియం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆకులు పచ్చ రంగు గల కారణం అయిన లోహం ఏమిటి అన్నారంటే సో ఆన్సర్ వచ్చేసి మెగ్నీషియం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మానవ శరీరంలో అత్యధికంగా ఉండే అలోహం ఏమిటి అన్నారండి. సో అలోహం వచ్చేసి కార్బన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కేంద్రక చర్యలను నియంత్రించుటకు ఉపయోగించే పదార్థం ఏది అన్నారండి. ఆన్సర్ వచ్చేసి బోరాన్ స్టీల్ లేదా బోరాన్ కార్బైడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బోరాక్స్ డాష్గా ఉపయోగిస్తారు అన్నారండి. సో బోరాక్స్ని యాంటీసెప్టిక్గా అయితే ఉపయోగిస్తారండి. సో ఆన్సర్ వచ్చేసి యాంటీసెప్టిక్. అలాగే సిడి డివిడీలపై పూత పూయుటకు ఉపయోగించే లోహం పేరేమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి అల్యూమినియం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సిల్వర్ పెయింట్ తయారీలో సిగరెట్ ప్యాక్ చేయుటకు వాడే లోహం ఏమిటి అన్నారంటే సో ఆన్సర్ వచ్చేసి అల్యూమినియం. సో ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మూలకాల రాజు అని ఏ మూలకంను పిలుస్తారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి కార్బన్. సో ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి డైమండ్ ప్రకాశవంతమైన కాంతి కలుగుటకు కలిగి ఉండుటకు గల కారణం ఏమిటి అన్నారంటే సో ఆన్సర్ వచ్చేసి సంపూర్ణాంతర పరావర్తనం, టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్ అంటారండి. సో ఆన్సర్ వచ్చేసి సంపూర్ణాంతర పరావర్తనం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి గాజును కొయ్యడానికి ఉపయోగించే పదార్థం ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి డైమండ్ బ్లాక్. సో ఇది కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి టంగస్టన్ వంటి లోహాల నుండి వెంట్రుకలలో ఆరో వంతు సన్నని తీగను తీయుటకు ఉపయోగించే పదార్థం ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి డైమండ్. సో మన టంగస్టన్ అంటే బాగా హార్డెస్ట్ అండ్ టఫెస్ట్ మెటీరియల్ అండి. సో దాన్ని దానిలో వెంట్రుకలో ఆరో వంతు సన్నని తీగ తీయడానికి అలా కట్ చేయడానికి ఉపయోగించే పదార్థం ఏమిటంటే డైమండ్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పాలిషర్గా ఉపయోగించే కర్బన రూపాంతరం ఏంటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి డైమండ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బ్లాక్ లెడ్ అని దేనిని పిలుస్తారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి గ్రాఫైట్. న్యూక్లియర్ రియాక్టర్లో మితకారిగా వాడే పదార్థం ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి గ్రాఫైట్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి లెడ్ పెన్సిల్లో లెడ్ యొక్క శాతం ఎంత అన్నారండి. సో లెడ్ పెన్సిల్లో లెడ్ యొక్క శాతం అనేటువంటి జీరో పర్సెంట్, అసలు లెడ్ అనేటువంటిది ఉండదండి లెడ్ పెన్సిల్లో. సో ఆన్సర్ వచ్చేసి జీరో పర్సెంట్. అలాగే సి సిక్స్టీ కార్బన్ సిక్స్టీ అణువుకు మరి ఒక పేరు ఏంటి అన్నారంటే సో ఆన్సర్ వచ్చేసి బక్ మినిస్టర్ పోలరిన్. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, చాలా ఎగ్జామ్స్లో అడిగారండి. సో సి సిక్స్టీన్ యొక్క అణువు యొక్క మరి ఒక పేరు ఏంటంటే బక్ మినిస్టర్ ఫుల్లరిన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మంటలను ఆర్పివేయుటకు ఉపయోగించే వాయువు ఏది అన్నారండి. సో మంటలను ఆర్పడానికి ఉపయోగించే వాయువు వచ్చేసి కార్బన్ డయాక్సైడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సున్నపు తేటను పాలవలే మార్చే వాయువు ఏది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి కార్బన్ డయాక్సైడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బొగ్గు పులుసు వాయువు అని దేనిని అంటారన్నారంటే సో ఆన్సర్ వచ్చేసి కార్బన్ డయాక్సైడ్. అలాగే శీతల పానీయాల్లో సోడా నీరులో ఉండే వాయువు ఏది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి కార్బన్ డయాక్సైడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కిరణజన్య సంయోగ క్రియలో మొక్కలు ఏ వాయువులు శోషించుకుంటాయి అన్నారండి. సో కిరణజన్య సంయోగ క్రియలో మొక్కలు అనేటువంటి కార్బన్ డయాక్సైడ్ అయితే పీల్చుకుంటాయండి, ఆక్సిజన్ అయితే రిలీజ్ చేస్తాయండి. సో అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మార్ష్ వాయువు లేదా ఫైర్ డంప్ అని ఏ వాయువుని పిలుస్తారు అన్నారంటే సో ఆన్సర్ వచ్చేసి మీథేన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి చికిత్సకు ముందు రోగికి మత్తు కోసం ఏ రసాయనం ఉపయోగిస్తారు అనండి. సో ఆన్సర్ వచ్చేసి క్లోరోఫామ్. సో క్లోరోఫామ్ ఇవ్వడం వల్ల రోగికి అయితే మత్తు అయితే కలుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కంప్యూటర్ పరిశ్రమలో ఎక్కువగా వాడే మూలకం ఏది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి సిలికాన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతీయ సిలికాన్ వ్యాలీ సో కంప్యూటర్ పరిశ్రమ అభివృద్ధి చెందిన ప్రదేశాలు ఏ నగరానికి ప్రసిద్ధి చెందింది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి బెంగళూరు. సో భారతీయ సిలికాన్ వ్యాలీ అని బెంగళూరుని అయితే అంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సోలార్ సెల్స్లో ఎక్కువగా ఉండే మూలకం ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి సిలికాన్. ఆహారం కలుషితం కాకుండా చూచుటకు ఉపయోగించే మూలకం ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి టిన్. అలాగే గుడ్లు కుళ్ళిపోకుండా లేదా చెడిపోకుండా రక్షించడానికి వాడే మూలకం ఏమిటి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి సిలికాన్. సో ఇవండి మనకి కెమిస్ట్రీ మూలకాల వర్గీకరణకు సంబంధించి పార్ట్ వన్ సంబంధించిన వీడియోలో ఫిఫ్టీ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామండి. సో మీకు ఈ బిట్స్ అనేటువంటివి R R B, A L P, technician, N T P C, J E, group డిలో రిపీటెడ్గా అడుగుతున్నటువంటి బిట్స్ అయితే గ్యాదర్ చేసి అయితే నేను ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి, part one video. So part two video కూడా మూలకాల వర్గీకరణ గురించి కొన్ని బిట్స్ అయితే చేయడం జరుగుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రైబ్ వల్లే నాకు సపోర్ట్ అయితే కలుగుతుంది. Thank you. జై హింద్.